ఎడారిలో సెలయేర్లు శ్రీమతి చార్లెస్ కామన్ గారి అనుదిన ధ్యానాలు యోహోన్ సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చూడక నమ్మిన వారు ధన్యులు కళ్ళకు కనిపించేవి మనల్ని ఎంత బలంగా ఆకర్షిస్తూ ఉంటాయి అందుకే కనిపించని విషయాలపై మనస్సు లగ్నం చేయమని దేవుడు పదే పదే హెచ్చరిస్తున్నాడు పేతురికి సముద్రం మీద నడవాలని ఉంటే నడవాలి ఈత కొట్టాలని అనిపిస్తే ఈత కొట్టాలి రెండు పనులు చేయడం కుదరదు పక్షి ఎగరదలుచుకుంటే చెట్లు కంచెలు అడ్డు లేకుండా చూసుకోవాలి దాని రెక్కల మీద దానికి నమ్మకం ఉండాలి అలా కాకుండా ఎందుకైనా మంచిదన్నట్టు నేలకు దగ్గరగా ఎగిరితే అది ఎగరడమే కాదు దేవుడు అబ్రహముకు తన స్వశక్తి మీద నమ్మకం పోయేదాకా ఉంచాడు తన శరీరంతో తానేమి చేయలేనని కేవలం దేవుని మాట మీదే ఆధారపడాలని అబ్రహాము గ్రహించి తన నుండి దృష్టి మరల్చుకుని దేవుని మీద నమ్మకముంచాడు వాగ్దానం చేసిన వాడు దాన్ని నెరవేర్చడానికి సమర్థుడని అతడు విశ్వసించాడు దేవుడు మనకు బోధించాలని ప్రయత్నిస్తున్నది ఈ విషయాన్నే ప్రోత్సాహాన్ని ఇచ్చే పరిస్థితులు ఏమీ లేకుండా ఉన్నప్పుడే మనం ఆయన మాటను నమ్మాలి ఆ పైన తన వాగ్దానాన్ని ప్రత్యక్షంగా నెరవేర్చి ఆయన మన విశ్వాసాన్ని గౌరవిస్తాడు తన మాట నిజమని ఆయన నిరూపించాలని నమ్మబోయే ముందు కంటికి కనిపించాలని అనలేదు నేను ఆయన అన్నమాట చాలు సత్యవాక్శీలుడైన ఆయన మాటపైనే నిలిచి ఉన్నాను